హాయ్ అండి, welcome back to sister's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. మనకి చికెన్ కర్రీ చాలా చాలా టైప్స్ ఉంటాయి కదా, అందులో ఇది కూడా ఒక టైప్ అనమాట. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క టేస్ట్. సో ఈ విధంగా మనం చికెన్ కర్రీ చేస్తే ఇది రైస్లోకి, గారెల్లోకి అండ్ అలాగే మనకి రోటీస్లోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మన Andhra style chicken curry super super స్పైసీగా చాలా యమ్మీగా అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా చాలా బాగుందండి. సో ఈ కర్రీ నేను ఫస్ట్ టైం కర్రల పొయ్యి మీద అయితే చేశానన్నమాట. సో ఫస్ట్ మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం అయితే ఆనియన్స్ తీసుకొని ఇలా మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని నెక్స్ట్ మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం జీడిపప్పు అండ్ అలాగే దోసపప్పు వేసుకోవాలి అండ్ కొంచెం జీలకర్ర. ఇవన్నీ వేసుకొని మనం ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను టమాటో వేసుకున్నాను. ఎందుకంటే మొత్తం అంతా ఒకేసారి వేస్తే ఎక్కువైపోయి తూలిపోతుంది కాబట్టి ఫస్ట్ అది అయిన తర్వాత టమాటో వేసుకున్నాను. నెక్స్ట్ మనం ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ని వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ ఇందులో కొంచెం ధనియాల పొడి అండ్ అలాగే కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చేసుకొని కారం ఇవన్నీ కూడా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి ఇదంతా బాగా ఫ్రై అయింది, నూనె కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు నూనెలో బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఈ విధంగా.
నేను ఫస్ట్ టైం కర్రల పొయ్యి మీద అయితే చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మన నార్ నార్మల్ గ్యాస్ మీద కన్నా కర్రల పొయ్యి మీద చేస్తే చాలా టేస్ట్ అనేది వస్తుంది కదా. మనకి గ్రేవీ అంతా మనకి చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం బాగా కలుపుకోవాలి. నేను ఇందులో అయితే ఎలాంటి వాటర్ వేయట్లేదు. చికెన్లో ఉన్న వాటర్తోనే ఫిఫ్టీ పర్సెంటేజ్ కర్రీ అనేది ఉడికిందనమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా ఆయిల్ అంతా అలా పైకి తేలిందో. సో ఇప్పుడు మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా చికెన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూస్తున్నారు కదా గ్రేవీ అనేది ఇలా వచ్చింది. మనకి ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలి గ్రేవీ అనేది. సో మనం ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో మనం ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా గ్రేవీ అనేది మరీ పలుచగా కాదు మరీ చిక్కగా కాకుండా ఉంది కదా. సో మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది. సో మనకి చికెన్ కర్రీ అయితే ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట.
లేదందా?